అందరికీ నమస్కారం అండి. నిన్న సోషల్ మీడియాలో వి సిక్స్ ఛానల్ వాళ్ళు ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. పోస్ట్ యొక్క సారాంశం ఏంటంటే, బీసీ బంధు కారణంగా క్యాబ్ డ్రైవర్లు దోచుకుంటున్నారు ప్రయాణికుల దగ్గర అని చెప్పేసి ఒక ఆర్టికల్ రాశారు. ఆ విలేకరికి నేను ఒకటే సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతున్నా, నువ్వు రాసిన ఆర్టికల్ క్యాబ్ డ్రైవర్లు దోచుకుంటుర్రా అని నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే ఈరోజు ఎల్బీ నగర్ అడ్డానే కానీ, జూబ్లీ బస్ స్టాండ్ అడ్డా కానీ, ఆరాంఘర్ బస్ స్టాండే కానీ, ఓఆర్ఆర్ దగ్గర కానీ, ఇక్కడ అంతటా అన్ని అడ్డాలలో కూడా ఒక మాఫియా ఒక మాఫియా అయ్యింది. ఏ విధమైన మాఫియా అంటే, సొంత వాహనాలపై, వైట్ ప్లేట్ వాహనాలపై ప్రయాణికులు తరలిస్తున్నా కూడా, దోచుకుంటున్నా కూడా ఈరోజు వాళ్ళందరినీ ఒక పక్కకు నెట్టేసి క్యాబ్ డ్రైవర్లు దోచుకుంటున్నారని చెప్పేసి రాసిన విలేకరికి అడుగుతున్నా, ఇవన్నీ మీకు తెలియదా? ఈరోజు ఒక క్యాబ్ డ్రైవర్ ద్వారా ప్రభుత్వానికి వచ్చే ట్యాక్సుల రూపం ఏందో తెలుసా మీకు అసలు? ఒక ఫిట్నెస్, ఒక పర్మిట్, ఒక ఇన్సూరెన్స్, అదేవిధంగా my cab safe sticker, ఇలా నానా రకాలుగా క్యాబ్ డ్రైవర్ల మీ క్యాబ్ వల్ల నానా రకాలుగా ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది ట్యాక్సుల రూపంలో. మరి ఈ అన్ని ట్యాక్సుల రూపంలో కట్టాల్సిన క్యాబ్ డ్రైవర్ కడుతుంటే ఈరోజు ఏ ట్యాక్స్ కట్టకుండా గవర్నమెంట్ను దండి కొట్టుకుంటా ఈరోజు అడ్డాలపై మాఫియాలాగా చెలరేగి రోజుకు కోట్లాది రూపాయలు ప్రభుత్వానికి నష్టపరుస్తున్నా కూడా ఇది ఏది విలేకరులకు కనిపించదు. మీకు దమ్ముందా? ఆధారాలు ఇస్తా మీకు. మీకు దమ్ముందా? టెలికాస్ట్ చేసే దమ్ముందా? ఆధారాలు ఇస్తా. మాఫియా ఏ విధంగా విచ్చలవిడిగా అయింది, రోజు కోట్లాది రూపాయలు కోట్లాది రూపాయలు ఈరోజు ప్రభుత్వాన్ని దండి కొడుతున్నా కూడా నిమ్మకు నీరెక్కినట్టుగా ఉన్న రవాణా శాఖ అధికారులు, ఆధారాలు ఇస్తా, దమ్ముందా అని అడుగుతున్నా మీకు. ఏదైనా కూడా మనం చేసేది పనిని బాధ్యతగా స్వీకరించాలా, బాధ్యతకు సక్రమంగా మనం నిర్వహించాలా. కానీ అది బాధ్యతని నా నెత్తిపైన భారం అని చెప్పేసి పక్క నెత్తి మీద అంటగట్టేసి వారి మనోభావాలు దెబ్బతీసేలాగా వ్యవహరించొద్దనేసి విలేకరులను కోరుకుంటున్నా. ముఖ్యంగా వి సిక్స్ విలేకరులని. వి సిక్స్ విలేకరులకి సూటికి ఇంకో ప్రశ్న అడుగుతున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే యూబర్ యొక్క అరాచకాలు సాక్ష్యాధారాలతో సహా ఇస్తా, టెలికాస్ట్ చేయండి. ఓలా మీకు దమ్ముంటే హైదరాబాద్లాగా తెలంగాణలో ఎక్కడ ఉందో ఓలా ఆఫీసు, డ్రైవర్ సపోర్ట్ ఆఫీసు ఎక్కడ ఉందో కనుక్కోండి, వచ్చి మేము మీకు పాలాభిషేకం చేస్తాం. ఈరోజు ర్యాపిడో ఏ విధంగా దోచుకుంటుందో, కస్టమర్లన్నీ డ్రైవర్ల దగ్గర ఏ విధంగా దోచుకుంటుందో మీకు ఆధారాలతో సహా ఇస్తా. మీకు దమ్ముంటే టెలికాస్ట్ చేయండి, ప్రచురించండి. ఇవి ఏవి మీకు కనిపించవు, ఇవి ఏవి మీకు కనిపించవు. ఇవన్నీ అధికారుల కనుసంధంలో జరుగుతున్నాయని మీకు తెలియదా? ఈరోజు విచ్చలవిడిగా ఇతర రాష్ట్ర వెహికల్లు టీపీ కట్టకుండా, బార్డర్ ట్యాక్స్ కట్టకుండా, ఏది తీసుకోకుండా ఇక్కడికి వచ్చి వ్యాపారం చేస్తున్నారు. వాళ్ళ రాష్ట్రానికి జీఎస్టీ కడుతూ, జీఎస్టీ రూపంలో వాళ్ళ రాష్ట్రానికి జీఎస్టీ కడుతున్నారు. ఇక్కడ సంపాదించుకుంటే పక్క రాష్ట్రంలో ట్యాక్సులు కడుతున్నారు. ఇవేవి మీకు కనిపించట్లేదా? నిన్న నిన్నటి రోజు క్యాబ్ డ్రైవర్లు దోచుకుంటున్నారు అని చెప్పేసి ఆర్టికల్ రాశారే. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆధారాలతో సహా మీ ముంగట పెడతా, మీ ముందు వచ్చి నిలబడతా. మీకు దమ్ముందా? టెలికాస్ట్ చేసే దమ్ముందా? ప్రచురించే ధైర్యం ఉందా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. నూటికి నూరు శాతం నేను ప్రశ్నిస్తున్నా.
ఇది ప్రతి ఒక్కరు గమనించండి అన్న. ఈరోజు ఓలా కానీ, యూబర్ కానీ, ర్యాపిడో కానీ ఏ రకంగా దోచుకుంటుందో మీకు అన్నీ కూడా నేను ఇస్తాను. దాని మీద రాయండి, దాన్ని ప్రచురించండి. ఈరోజు క్యాబ్ డ్రైవరు ఒక తండ్రిగా, ఒక కొడుకుగా, ఒక భర్తగా విఫలమయ్యి దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నాడు. కానీ ఇలాంటి సమయంలో మీరు ఈరోజు డ్రైవర్ దోచుకుంటుండు, క్యాబ్ డ్రైవర్లు దోచుకుంటారని చెప్పి రాయడం ఇది ముమ్మాటికి కరెక్ట్ కాదు. ఈరోజు చూడండి, మీరు అడ్డాల మీద పోయి మీ రిపోర్టర్లు ఉంటారు కదా, మీ డివిజన్లో రిపోర్టర్లు ఉంటారు కదా, పోయి టెలికాస్ట్ చేయమని, ఒక వీడియో తీయమని, దమ్ము ధైర్యం ఉంటే తీయమని. ఎల్బీనగర్ అడ్డా మీద కానీ, ఆరాంఘర్ అడ్డా కానీ, జూబ్లీ బస్ స్టాండ్ అడ్డా కానీ, ఓఆర్ఆర్ అడ్డా కానీ, సొంత వాహనాలపై గవర్నమెంట్కు ట్యాక్సులు ఎగ్గొట్టుకుంటా వాళ్ళు ఏ రకంగా కోట్లాది రూపాయలు గవర్నమెంట్కి కూనీ చేసుకుంటే ఏ రకంగా సంపాదించుకుంటున్నారో వీళ్ళందరూ మీకు కనిపించరు. వీళ్ళందరూ దోచుకుంటుంది మీకు కనిపించరు. ఒక క్యాబ్ డ్రైవర్ ఒక్కడు మీకు బాధ్యతను స్వీకరించిన బాధ్యతని భారం అనిపించి ఈరోజు క్యాబ్ డ్రైవర్ మీద నెట్టేస్తారా? మానండి, మానుకోండి, సహాయపడండి, సాయం చేయండి. లేకపోతే మీ పని మీరు చూసుకోండి. అంతేగాని మా మీద ఇలా అభండాలు కానీ వంకర గీతలు కానీ రాయొద్దని చెప్పేసి హెచ్చరిస్తున్నా. Thank you.